దయాకర్జీ, సిద్ధ సమాధి యోగ బ్రహ్మోపదేశకులు. ఈ సంస్థ నుండి పిల్లలకు 8 సంవత్సరాల నుంచి 14 సంవత్సరాల వయసు గల పిల్లలకి 10 రోజుల పాటు రెసిడెన్షియల్ చిల్డ్రన్ ఉపనయన క్యాంప్. అంటే 10 రోజులు పిల్లలు మా ఆచార్యులతో పాటే ఉంటారు. 20వ తేదీ ఏప్రిల్ నుంచి 29 వరకు. ఈ 10 రోజులలో ముఖ్యమైన విశిష్టమైన లక్షణం ఏమి ఈ క్యాంపు అంటే, అన్ని కమ్యూనిటీ పిల్లలకి సామూహిక ఉపనయనాన్ని నిర్వహించి ఈ 10 రోజులు ఉదయము సాయంత్రము సంధ్యావందనం అగ్నిహోత్రతో పాటు చిల్డ్రన్ ఎస్ఎస్వై, కొన్ని సాహసాలు, adventures, fun games, Bhagavad Gita, Vishnu Sahasranama, calligraphy, మూడు భాషల్లో హ్యాండ్ రైటింగ్ ఇంప్రూవ్మెంట్కి మైండ్కి కనెక్షన్ ఉంటుంది కాబట్టి ఇత్యాది విషయాలలో పిల్లలకి శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ఒక క్యాంపు స్థలము నారాయణరావుపేట మండలము రామంచ గ్రామము పరిసరాలలో ఉంది.